Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to Smart Kitchen. ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా ఎగ్ రైస్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ రైస్ లంచ్లో అయినా లంచ్ బాక్స్లో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఏం లేనప్పుడు, అన్నం మిగిలిపోయినా, ఏం చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు ఒకసారి వేడి వేడిగా ఇలా ఎగ్ రైస్ చేసుకోండి. ఆ పూటకి తృప్తిగా తినేయచ్చు. లేట్ చేయకుండా టేస్టీ ఎగ్ రైస్ ఎలా చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందు స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో సన్నగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా దోరగా మనము ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మరొక అర నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు టమాటాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకుందాం. టమాటాలు సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ టమాటాలను సైడ్కి జరుపుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేనైతే వేసుకోవడం లేదు. మూడు పచ్చి కోడిగుడ్లను వేసుకొని ఒక నిమిషం పాటు మనము కలపకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ పీసెస్ అనేవి కాస్త పెద్ద సైజులో ఉంటే మనకు ఎగ్ రైస్కి బాగుంటుంది. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత నిదానంగా మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు ఎగ్ పీసెస్ అనేవి కాస్త పెద్ద సైజులో ఉండే విధంగా చూసుకోవాలి. నిజానికి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము ఎగ్ పీసెస్ అనేవి కాస్త పెద్ద సైజు ఉంటే మనకు తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మసాలాలు బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మిగిలిన అన్నం లేదా అప్పుడే ఉడికించిన అన్నాన్ని చల్లార్చుకొని ఇలా పొడి చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు rice అయితే తీసుకున్నాను. ఒకసారి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మనము ఫ్రై చేసుకోవాలి. నిజానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మసాలాలన్నీ rice కి కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అరచెక్క నిమ్మరసాన్ని వేసుకొని కొంచెం కొత్తిమీరని వేసుకొని మరొక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా rice అనేది వేడివేడిగా ఫ్రై అయితే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. లంచ్లో అయినా, లంచ్ బాక్స్లో అయినా, ఈవినింగ్ స్నాక్గా అయినా చాలా అంటే చాలా బాగుంటుంది.
వీడియో మీకు నచ్చితే గట్టిగా లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా మనము నిమ్మకాయతోన ఆనియన్తోన సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, మీరు ఫాలో చేయండి ప్లీజ్. మరొకసారి స్మార్ట్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.